నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల డెబ్భై ఆరు. సేకరణ, పద్య రచన, సహజ కవి అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు. తలచ శతకోటి దారిద్ర్యములకు జూడ కలవనంత కోటి ఉపాయకారకములు అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.